సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to Triple S news. ప్రధాని నరేంద్ర మోదీ అల్లూరిని ప్రపంచానికి, దేశానికి పరిచయం చేశారని అనకాపల్లి ఎన్డిఏ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అన్నారు. అల్లూరి వర్ధంతి సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్న పాత్రునితో కలిసి కృష్ణదేవిపేట అల్లూరి పార్కులో అల్లూరి గంటం దొర సమాధులకు నివాళులర్పించి మాట్లాడారు. భీమవరంలో అల్లూరి విగ్రహాన్ని ప్రధాని ప్రారంభించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బోలెం ముత్యాల పాప, బీజేపీ నర్సీపట్నం నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ తమరాన ఎర్రంనాయుడు తదితరులు పాల్గొన్నారు.
అన్న చేతి చేతి చేయతి అన్న ఒక్క నిమిషం.
అనకాపల్లి గడ్డ ముద్దాడిన బిడ్డ పొద్దయి పొడిసిండు ఓరన్నో, మన సీఎం రమేష్ చూడన్నా. పేదోళ్ళ గుండెల్ల గుడి కట్టుకున్నోడు బీజేపీ జెండెత్తినాడన్నో, మన సీఎం రమేష్ అన్న ఊరన్నా. తల్లి
అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారికి.
ఏ దండవరా రే బాయ్, అక్కడ అక్కడ అయ్యో.
ఏమ్మా ఖాళీ వద్దు.
భారత్ మాతా కీ.
చూపిస్తే డబ్బులు ఇస్తారు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి ఆయన స్మరించుకొని, ఆయన చేసిన సేవలు ఒకసారి గుర్తు చేసుకొని, ఏదైతే దేశం కోసం ఆ రోజు బ్రిటిష్ వారిని గట్టిగా ఎదుర్కొని ఆయన ఇక్కడ ప్రాణాలు అర్పించారు. అందువల్ల ఈరోజు వచ్చి ఈ ప్రాంతంలో ఈ- ఈ పార్కు, ఆయన ఎక్కడైతే విగ్రహము, ఆయన సమాధి అదంతా చూసి, ఇంకా కూడా మనం అటువంటి మనిషి మనము భారతదేశానికి ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడడం, ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో మన్యంలో ఉండే వారికి అందరికీ కూడా వారి హక్కుల కోసం పోరాడడం నిజంగా చాలా గొప్ప మనిషి ఆయన. అందుకనే మన భారత ప్రధాని గారు ఆయన విగ్రహం భీమవరంలో స్థాపించడం, ఆయన గుర్తించి ఈ దేశంలో ఈరోజు ఈ ప్రాంతానికే తెలుసు ఆయన. ఈరోజు ప్రపంచంలో కూడా మేము పార్లమెంట్లో ఉంటే ప్రధానమంత్రి గారు అక్కడికి వెళ్ళారు, ఆ విగ్రహం స్థాపించారు ఎవరనేది ఈరోజు యావత్ భారతదేశానికి, ప్రపంచానికే అల్లూరి సీతారామరాజును పరిచయం చేసిన వ్యక్తిగా ప్రధానమంత్రి గారు కూడా నిజంగా ఆయన గొప్పతనానికి మనం ఆయన గుర్తించి చేశారు. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ మాదిరి వర్ధంతికి రావాలని, ఇక్కడ ఏదైతే ఉందో రావాలనేసి మేమంతా అనుకుంటున్నాం. ఈ ప్రాంత అభివృద్ధికి కూడా, అలాగే ఈ పార్క్ అభివృద్ధికి కూడా తప్పకుండా కేంద్రం నుంచి దీన్ని పర్మనెంట్గా ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఇక్కడికి ఒక పర్యాటక కేంద్రంగా దీనికి ఏ విధంగా చేస్తే ఒక రూపకల్పన చేసి దీన్ని డెవలప్ చేస్తామని తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కూడా ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆయన పోరాడిన తీరు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో మిగిలిపోయిన విధంగా ఆయన చేసిన పనులు ఏదైతే అప్పుడు గిరిజనుల హక్కుల కోసం, ఈ ప్రాంత హక్కుల కోసం పోరాడింది చాలా గొప్ప విషయం. ఆయన చరిత్ర చదివితే అన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి. అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి ఆయన గురించి మనం స్మరించుకుంటూ, గుర్తు చేసుకుంటూ చరిత్రలో మిగిలిపోయే విధంగా చేసుకోవాలని తెలియజేస్తాను.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.